Ram Talk తిరిగి స్వాగతం. బీహార్లో ఇంకో నాలుగు నెలల్లో ఎన్నికలు జరగబోతున్నాయి. కేవలం నాలుగు నెలలు. ఇప్పటికే రాజకీయ పార్టీలు వాళ్ళ ప్రిపరేషన్స్లో ఉండిపోయినాయి. ఇరవై ఇరవై ఐదు ఎన్నికలు ఎలా ఉండబోతున్నాయి? మార్పును కోరుకుంటున్నాయా? ఎందుకంటే Prashant Kishor దాదాపుగా రెండు సంవత్సరాలు పాదయాత్ర చేశాడు. అంటే దానివల్ల ఏదో అవుతుందనేది కాదు, నాకు ఏమవుతుందనేది ఇప్పుడు చెప్పలేను, చూద్దాం. దాని మీద కూడా నేను వీడియోలు చేస్తాను Prashant Kishor మీద కూడా. ఎందుకనంటే ముప్పై ఐదు సంవత్సరాలు, పంతొమ్మిది వందల తొంభైలో లాలూ ప్రసాద్ ముఖ్యమంత్రిగా అయ్యాడు. రెండు వేల ఐదులో Nitish Kumar ముఖ్యమంత్రి ఇప్పటిదాకా కంటిన్యూ అవుతున్నాడు. ముప్పై ఐదు సంవత్సరాలు అధికారం ఈ రెండు కుటుంబాల మధ్య నడుస్తుంది. Nitish Kumar కుటుంబం అనలేను, ఎందుకంటే ఆయన ఆయన Nitish Kumar, లల్లు కుటుంబం. ఇది దాదాపుగా జనాల్లో కూడా ఒక రకమైనటువంటి కొంత ఒక సెక్షన్లో, అందరిలో కాకపోయినా కూడా, ఎందుకంటే పర్టికులర్గా గత పది పదిహేను రోజుల నుంచి క్రైమ్ అయితే విపరీతంగా పెరిగిపోయింది. వీధుల్లో చంపేస్తున్నారు. ఇది చాలా ఎక్కువగా జరిగింది, చాలా బాగా రియాక్ట్ అవుతున్నారు ప్రా బీహార్ ప్రజలు. మరి ఇవాళ ఈ ఎన్నికల్లో జనరేషన్ మార్పుకి ఓటేస్తారా, నవతరం నాయకులకు ఓటేస్తారా? నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే జాగ్రత్తగా వినండి. ఇరవై ఇరవై అసెంబ్లీ ఎన్నికల్లో ఆల్మోస్ట్ అధికారంలోకి వచ్చే దీనికి వచ్చేసాడు Tejashwi Yadav. అంటే యంగ్, అంటే కొంత ఎంత చెప్పినా కూడా యంగ్ దీనికి కనెక్ట్ అవుతారు కొత్త ఓటర్లు అందరూ కూడా. సో అప్పుడు అధికారం పోయింది అంటే తేజస్వి యాదవ్కి కేవలం కేవలం కాంగ్రెస్ వలన. కాంగ్రెస్కి ఎక్కువ సీట్లు ఇచ్చి స్ట్రైక్ రేటు దారుణ దారుణంగా ఉంది కాంగ్రెస్ది, దానివల్ల అధికారం కోల్పోయాడు. ఆల్మోస్ట్ టైట్ ఫైట్ అది పోయినసారిది. సో ఈసారి మరి ఒకరు కాదు ఎంతోమంది ఉన్నారు కదా. తేజస్వి సరే ఐదు సంవత్సరాల అనుభవం ఉంది, దాంతోపాటు మరి ఈయన Chirag Paswan వచ్చాడు ఇప్పుడు లైన్లోకి. Chirag Paswan వచ్చి నేన నేను బీహార్ రాజకీయాల్లో ఉంటానని చెప్పి ప్రకటనలు ఇస్తున్నాడు. పరస్పర విరుద్ధ ప్రకటనలు అయితే ఇస్తున్నాడు. ఆయనకైతే బాగా యాంబిషన్ ఉంది, బీహార్లో ముఖ్యమంత్రి కావాలనే యాంబిషన్ ఉందని అర్థమైపోతా ఉంది చిరాగ్ పస్వాన్కి. మొట్టమొదటిసారి ఇరవై ఇరవైలో ఈ పద్ధతిలో లేదు, ఆయన సొంతగా పోటీ చేశాడు మొట్టమొదటిసారి. సో అప్పుడే రామ్విలాస్ పస్వాన్ ప్లేస్లో ఆయన వచ్చాడు కాబట్టి ఇంకా జనం పూర్తిగా ఆదరించలేదు. మరి ఇప్పుడేంటంటే దాన్ని ఈయన ముందుకు తీసుకెళ్లాలనే దీంట్లో ఉన్నాడు. చాలా పుకార్లు వస్తున్నాయి, Prashant Kishor కిషోరు Chirag Paswan కలిసిపోతారని కూడా పుకార్లు వస్తున్నాయి. అంటే అవుతుందని నేను చెప్పలేను, కానీ రకరకాలుగా నడుస్తూ ఉన్నాయి దీంట్లో. మూడో వ్యక్తి Prashant Kishor. ఇరవై ఇరవై రెండు మే రెండు మొదలుపెట్టి రెండు సంవత్సరాలు పైగా పాదయాత్ర చేశాడు. చిన్న విషయం కాదు అది. రెండోది, అతనికి రాజకీయ అనుభవం రాజకీయ పార్టీగా లేకపోవచ్చు, కానీ రాజకీయాల్లో ఎన్నికల్లో గెలవటం కోసం ఎక్కువ పార్టీలన్నిటికీ వ్యూహకర్తగా పనిచేసినటువంటి అనుభవం ఉంది. రాజకీయ పార్టీగా చెప్పాలంటే జనతాదళ్ యూకి కొన్నాళ్ళు వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాడు. జనతాదళ్ you ruling పార్టీకి వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాడు, అది కూడా మర్చిపోవద్దు. Prashant Kishor ఆయన ఇప్పుడు కొంతవరకు అయితే ట్రాక్షన్ ఉంది ఆయనకి. అదే ఆ ట్రాక్షను ఎంత పర్సంటేజ్ అనేది కొద్దిగా పోతే కానీ తెలియదు, కానీ జనంలో పడుతుంది. అసలు Prashant Kishorను ఇగ్నోర్ చేసే పరిస్థితి అయితే ప్రస్తుతం లేదు. ఇంకా చిన్న వీళ్ళందరూ యంగ్ యంగ్స్టర్స్ నేను చెప్పేది, Tejashwi Yadav, Chirag Paswan, ఈయన Prashant Kishor, ఇంకా ఇంకా చిన్న ప్లేయర్స్ ఉన్నారు. Jitan Ram Manjhi ex chief minister, ఎస్సీస్లో అతిపెద్ద కమ్యూనిటీ ఆయనదే. వాళ్ళకి సంబంధ ఆయన కొడుకు Santosh Suman Majhi మాంజీ ఇప్పుడు ఎమ్మెల్సీగా ఉన్నాడు, యాభై సంవత్సరాలు ఆయనకి. ఆయన కూడా ఈసారి కొంత మేరకు పరిమితమైన మేరకు ప్లే చేసే అవకాశం ఉంది. ఆయన ముందు పెట్టాడు జతిన్ రామ్ మాంజీ, వాళ్ళ అబ్బాయిని ముందుకు తీసుకొచ్చాడు. అంటే నవతరం సంగతి చెప్తున్నా. అట్లానే ముఖేష్ షహాని ఒక కమ్యూనిటీకే విఐపి, వికాస్శీల్ ఇన్సాన్ పార్టీ, ముఖేష్ షహాని ఏంటంటే నిషాద్ కమ్యూనిటీ, అంటే నదుల దగ్గర బోట్లు నడుపుతారు చూసారా, ఇది చాలా ముఖ్యమైన కమ్యూనిటీ బీహార్లో. గంగా నదికి చాలా నదులు ఉంటాయి కదా, అందుకని చెప్పి. సో దీనికి సంబంధించినటువంటి ముఖేష్ షహాని, ఈయన కూడా మరీ అంత ఓల్డ్ ఏం కాదు, ఫార్టీ ఇయర్స్ ఈయన కూడా. ఈయన చిన్న చిన్న ప్లేయర్స్ వీళ్ళందరూ ఉన్నారు, చాలామంది ఉన్నారు. మరి ఇంతమందిని నవతరం నాయకులు వచ్చారు కదా, ఖచ్చితంగా కొంత ప్రభావం ఉంటుంది. మరి జనతాదళ్ you BJP ఎక్కడున్నారు? ఏరి నవతరం నాయకులు వీళ్ళకి? Nitish Kumar కి కొడుకున్నాడు, నిశాంత్ కుమార్ ఆయన పేరు. ఈయన సుమారు యాభై సంవత్సరాలు ఉంటాయి. కానీ ఇంతవరకు ఆయన్ని డైరెక్ట్గా Nitish Kumar ఇంతవరకు రాజకీయాల్లోకి తీసుకురాల. కానీ పార్టీ లోపల చాలా డిమాండ్ పెరుగుతూ ఉంది. Nitish Kumar కి వచ్చి ఈ మధ్య ఆయన హెల్త్ బాగలేదనేది అందరూ చెప్తున్నారు. ఆయన స్టేజ్ మీద కూడా ఎట్లా బిహేవ్ చేస్తున్నాడో తెలియట్లేదు. అందుకని నిశాంత్ కుమార్ని తీసుకురమ్మని చెప్పి ప్రతి వాళ్ళు అడుగుతున్నారు. ఇంతవరకు తీసుకురాలేదు. కాబట్టి ఈ రోజుకి వాళ్ళకి నాయకుడు నితీష్ Nitish కుమారే. అట్లానే బీజేపీ అండి ముఖ్యమైన పాత్ర. బీజేపీకి ఎవరు యంగ్ లీడర్? అసలు ఏంది అంత పర్సంటేజ్? ఆల్మోస్ట్ ఆర్జేడీ తర్వాత ఇరవై శాతం పర్సంటేజ్ ఉంది వాళ్ళకి. పోయిన అసెంబ్లీ ఎన్నికల్లో ఇరవై శాతం వచ్చింది. లోక్సభ పక్కన పెట్టండి, లోక్సభ ఎన్నికలకి అసెంబ్లీ ఎన్నికలకి ఓటర్ పల్స్ తేడా ఉంటుంది. ట్వంటీ పర్సెంట్ వచ్చింది. యంగ్ అంతమంది యంగ్ లీడర్స్ వస్తుంటే మీ దగ్గర నుంచి ఏరండి? సామ్రాట్ చౌదరిని ఆయన ఇప్పుడు ఒక ఆయన ఉన్నాడు, కానీ ఆ స్టేచర్ లేదు ఆయనకి. యాభై ఆరు సంవత్సరాలు, యంగ్ అని కూడా ఏం చెప్తాం, యాభై సంవత్సరాలకు అటు ఇటు ఉంటే పర్వాలేదు. సో ఈయన అంత బీహార్లో అట్రాక్ట్ చేయలేకపోతున్నాడు. బీజేపీకి ఎందుకు ఇది లోపించింది తెలియట్లేదు. నిన్నటికి నిన్నండి పార్లమెంట్లో మాట్లాడింది ఇరవై ఏడు సంవత్సరాల శాంభవి చౌదరి ఉతికి ఆరేసింది కాంగ్రెస్ని. ఎల్జేపీ రామ్విలాస్ పాస్వాన్ పార్టీ తరఫున సమస్తపూర్లో పోటీ చేసి గెలిచింది. కానీ వాళ్ళ నాన్న ఎల్జేపీ రామ్విలాస్ పాస్వాన్ పార్టీ ఏం కదా, వాళ్ళ నాన్న జనతాదళ్ యూ పెద్ద లీడరు మరి అశోక్ చౌదరి. మరి ఈవిడ కానీ బాగా మాట్లాడింది. మరి ఈవిడ రోల్ అంటే ముందు ముందు నవతరం నాయకురాలు అంటే ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ఈరోజు కూడా బీజేపీ మోడీ చరిస్మా మీదే ఆధారపడింది. లోక్సభ వేరు, లోక్సభ ఖచ్చితంగా మోడీ చరిస్మా హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుంది. అసెంబ్లీ ఎన్నికలకు వచ్చేటప్పటికి మోడీకి ఓటు వేసిన వాళ్ళల్లో కూడా కొంతమంది లోకల్ ఫ్యాక్టర్స్ని బట్టి ఓటేస్తారు. ఇది మర్చిపోతే తెలి వాళ్ళకి తెలియని వాళ్ళేం కాదు, బీజేపీ చాలా సిద్ధహస్తులే. మరి ఏంటి అసలు ఏం జరుగుతుందో తెలియట్లేదు. ఎందుకే నితీష్ కుమార్ది రాను రాను డిమినిషింగ్ వాల్యూ అయిపోయింది. నితీష్ కుమార్ని వదిలిపెట్టలేరు బీజేపీ, స్వతంత్రంగా రిస్క్ తీసుకోలేరు. Nitish Kumar ఏమో డిమినిషింగ్ వాల్యూ అయిపోయింది. అయినా జనం చెప్తుందంటే ఇప్పటికైనా నితీష్ కుమార్కి ఆ వాల్యూ ఉందంటారు. ఉందో లేదో కూడా నెక్స్ట్ ఇరవై ఇరవైకుంటే పార్లమెంటుకుంటే ఇప్పుడు ఉండాలని కూడా లేదు. ఏం జరుగుతుందో తెలియదు మరి అది. సో మొత్తం మీద ఏంటంటే నిజంగా గనక జనం గనక మార్పును కోరుకునేటట్టయితే నవతరం నాయకులు లేకుండా బీజేపీకి ఒక లోటుగా కనపడతా ఉంది. మరి అంత ఎక్స్పర్టైజ్ ఉన్న బీజేపీ నిర్మాణపరంగా నవతరం నాయకులను ఎందుకు పైకి తీసుకురాలేకపోతుందో నాకు బీహార్ గ్రౌండ్ లెవెల్ సిచ్యుయేషను మనకి అంతగా తెలియదు. సో ఏదో జరుగుతోంది. ఎందుకంటే జాతీయ పార్టీ కాంగ్రెస్ కంటే అసలు లేదు, తీసేసేయండి అది, దాని గురించి పెద్దగా నేను చెప్పాల్సిన పని లేదు. కానీ బీజేపీకి ఇరవై శాతం ఉన్న బీజేపీ కూడా ఒక జాతీయ పార్టీగా ఒక ప్రత్యామ్నాయంగా బీజేపీలో ఎదగపోవటానికి కారణాలు ఏంటో అర్థం కావట్లేదు. ఇరవై ఇరవై ఐదు ఎన్నికలైతే నాకు బీజేపీకి ఓ పెద్ద అగ్ని పరీక్షగా మారబోతుందా అనేటువంటి సందేహం కలుగుతా ఉంది. చూద్దాం ఏం జరుగుతుంది. ఇంకా ఇంకా ముందు ముందు మరిన్ని వీడియోలు చేసి ఇంకా బీహార్ని గురించి చెప్పడానికి ప్రయత్నం చేస్తా. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.